అందరికీ నమస్కారం. Kalya Divine Talks కి స్వాగతం. మనకి కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడం, అలానే సూర్యుణ్ణి ఆరాధించడం వలన శారీరక మానసిక ఆరోగ్యం మెరుగుపడి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మాఘమాసంలో వచ్చే శుక్లపక్షం 7వ రోజు సూర్య భగవానుడు పుట్టినరోజు. ఆ రోజు సూర్య భగవానుడు 7 గుర్రాల రథంపై ఎక్కి ఉత్తర దిశగా ప్రయాణం మొదలుపెట్టే రోజు. అందువలన మాఘమాసంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అని పిలుస్తారు. 2026 సంవత్సరంలో రథసప్తమి జనవరి 25వ తారీఖున వచ్చింది. ఈ రోజు ఈ వీడియోలో మనం రథసప్తమి కథని అలానే పూజించుకునే విధానాన్ని గురించి తెలుసుకుందాం. ఈ ఛానల్లో ఆధ్యాత్మికమైన కథలు, పురాణాలు, ఇతిహాసాలు ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకుంటూ మనమందరం తరిద్దాం. ఆరోగ్య ప్రదాత అయిన సూర్యుడు విష్ణు స్వరూపం. అందుకే ఆయనని సూర్యనారాయణుడు అని కూడా పిలుస్తారు. ఒకానొకప్పుడు భూమిపైన రాక్షసులు విపరీతంగా పెరిగిపోయారు. వీళ్ళు దేవతలని, ఋషులని చంపేయడం మొదలుపెట్టారు. అలానే యజ్ఞాలు, యాగాలు జరగనీయకుండా నాశనం చేస్తుండేవాళ్ళు. ధర్మం అనేది లేకుండా అధర్మాన్ని భూమండలం అంతా వ్యాప్తి చేశారు. దాంతో ఇంద్రాది దేవతలందరూ కశ్యప మహాముని, అదితి దంపతులని రక్షించమని ప్రార్థించారు. అప్పుడు వాళ్ళిద్దరూ సూర్య భగవానుణ్ణి ప్రార్థించారు. వారి ప్రార్థనలకు మెచ్చి అప్పటిదాకా కాంతి రూపంలో ఉన్న సూర్యుడు ఒక విగ్రహ రూపాన్ని ధరించి వాళ్ల ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని చెప్పాడు. అప్పుడు కశ్యపుడు, అదితి దంపతులు రాక్షస సంహారం చేసి ధర్మ సంస్థాపన చేయటానికి సూర్యుడిని తమ కొడుకుగా పుట్టమని కోరుకున్నారు. సూర్యుడు తదాస్తు అనడంతో సూర్యుడి తేజస్సు అదితి గర్భంలోకి ప్రవేశించింది. 1000 సంవత్సరాల పాటు అదితి సూర్యుణ్ణి గర్భంలో ధరించింది. ఆ 1000 సంవత్సరాలు కూడా అదితి ఆహారం తీసుకోకుండా, నీళ్లు తాగకుండా ఉపవాస దీక్షలో ఉంది. దాంతో కశ్యపుడికి కోపం వచ్చి ఆహారం తినకుండా ఉపవాస దీక్షలో ఉంటే చనిపోయిన పిండం పుడుతుందేమో అని బాధపడ్డాడు. అప్పుడు అదితి కశ్యపుడితో మార్తోభవ అంటే భయపడొద్దని చెప్పింది. వెంటనే అదితికి ప్రసవమయ్యి కుమారుడు పుట్టాడు. మార్తోభవ అనగానే పుట్టాడు కాబట్టి సూర్యుడికి మార్తాండ అనే పేరు వచ్చింది. అదితికి పుట్టడం వల్ల ఆదిత్యుడు అనే పేరు వచ్చింది. అలానే కశ్యపుడికి పుట్టడం వల్ల కాశ్యపేయుడు, కశ్యపాత్మజుడు అనే పేర్లు వచ్చాయి. ఇలా అదితికి కశ్యపుడికి విష్ణు స్వరూపుడైన సూర్య భగవానుడు కొడుకుగా పుట్టిన రోజే మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి. ఆ రోజునే మనం సూర్య జయంతిగా, రథసప్తమిగా పిలుస్తున్నాం. ఈ కథని రథసప్తమి రోజు వింటే 1000 యజ్ఞాలు చేసిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ రథసప్తమి రోజు సూర్య భగవానుడు పుట్టిన కథని విని గురువులకి తమ శక్తి కొలది దక్షిణ సమర్పించిన, మనస్ఫూర్తిగా నమస్కరించిన, కోటి గోవుల మీద బంగారాన్ని పెట్టి కురుక్షేత్రంలో దానం చేసిన ఫలితం దక్కుతుంది. అంత గొప్ప శక్తి ఉంది రథసప్తమికి. సూర్య భగవానుడు పుట్టిన వెంటనే తల్లిదండ్రులని అనుగ్రహించి 7 గుర్రాల రథాన్ని ఎక్కి ఆ రథానికి అనూరుడిని రథసారథిగా చేసి సప్తమి తిథి రోజు తిరిగి తన సూర్యమండలానికి చేరుకున్నాడు. అందువలనే సూర్య జయంతికి రథసప్తమి అనే పేరు వచ్చింది. ఆ రోజు నుండి మునులు సూర్యుడిని సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని వర్ణించారు. సూర్య భగవానుడు 4 చేతులతో పుట్టాడు. అలానే ఆయన పుట్టినప్పుడు చేతిలో తెల్ల కలువ పువ్వు ఉంది. అందువలనే ఆయనని శ్వేత పద్మధరుడు అని కూడా అంటారు. అదితికి కశ్యపుడికి ఇచ్చిన మాట ప్రకారం రాక్షస సంహారం చేసి ధర్మ సంస్థాపన చేయాలి కనుక సప్తమి రోజు 7 గుర్రాల రథంపై బయలుదేరి చేతిలో కోదండాన్ని ధరించి బ్రహ్మాస్త్రాలతో, ఆగ్నేయాస్త్రాలతో, ఆదిత్యాస్త్రాలతో రాక్షసులపై ఘోర యుద్ధాన్ని చేసి విజయం పొందిన కథని అగ్ని పురాణంలో, మార్కండేయ పురాణంలో ఎంతో అద్భుతంగా వివరించారు. రాక్షస సంహారం అయిపోయాక బృహస్పతి మిగిలిన దేవతలందరూ సూర్యభగవానుడికి నమస్కరించి సూర్యభగవానుడు పుట్టిన రథసప్తమి రోజు ఏ విధంగా పూజిస్తే దేవతలు మానవులు తరిస్తారో, అలానే సూర్యుడి సంపూర్ణ అనుగ్రహం ఎలా కలుగుతుందో చెప్పమని సూర్యభగవానుణ్ణి ప్రార్థించారు. అప్పుడు సూర్యభగవానుడు బృహస్పతితో తనని పూజించుకునే విధానాన్ని గురించి ఇలా చెప్పాడు. రథసప్తమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కొత్త పాత్రతో స్నానం చేయాలి. అది కూడా ఇత్తడిదైతే మరీ మంచిది. స్నానం చేసేటప్పుడు తలపై జిల్లేడాకులని రేగిపళ్ళని పెట్టుకొని స్నానం చేయాలి. స్నానం చేశాక ఉతికిన బట్టలని కట్టుకొని అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడి ముందు నిలబడి రెండు చేతులలో నీళ్లు తీసుకొని గాయత్రీ మంత్రం ఉపదేశం ఉన్నవాళ్లు ఆ మంత్రాన్ని జపించి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. గాయత్రీ మంత్రం ఉపదేశం లేని వాళ్ళు 3 నామాలతో సూర్యుడికి అర్ఘ్యం సమర్పించవచ్చు. ఆ నామాలు ఓం సూర్యాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం పూషాయ నమః. ఈ 3 నామాలు సూర్యుడికి ఎంతో ఇష్టమైనవి. ఈ నామాలతో సూర్యుడికి అర్ఘ్యం సమర్పించవచ్చు. అర్ఘ్యం అంటే సూర్యోదయం సమయంలో సూర్యుడికి ఎదురుగా నిలబడి చేతిలో నీళ్లు తీసుకొని ఈ 3 నామాలని జపించి సూర్యుడి ఎదురుగా ఉన్న మొక్కల్లో ఈ నీళ్లని వదిలిపెట్టాలి. ఇంకా ఈ రోజు ఆదిత్య హృదయం, సూర్యుడి అష్టోత్తరం చదువుకుంటే ఇంకా మంచిది. ఇలా చేస్తే సూర్యుడి అనుగ్రహం వల్ల సంపూర్ణ ఆరోగ్యం, జ్ఞానం లభిస్తాయి. జిల్లేడు ఆకుల్ని తలపై పెట్టుకొని స్నానం చేయడం వల్ల చర్మ రోగాలు కూడా తొలగిపోతాయి. ఇంకా ఈ సప్తమి తిథి రోజు అద్భుతమైన రథసప్తమి వ్రతాన్ని ఎలా చేసుకోవాలో కూడా సూర్య భగవానుడు తెలియజేశాడు. సూర్య భగవానుడికి చిక్కుడుకాయలంటే ఎంతో ఇష్టం. ఈ రథసప్తమి రోజు సూర్యుడు 7 గుర్రాలతో ఉంటాడు కనుక 7 చిక్కుడుకాయలలో పుల్లల్ని గుచ్చి రథంలాగా తయారు చేసి ఆ రథంపై చిక్కుడాకును ఉంచాలి. దీనిని చిక్కుడు రథం అంటారు. ఈ చిక్కుడు రథాన్ని సూర్య భగవానుడికి ఎదురుగా పెట్టి పక్కనే ఆవు పిడకల మంటపై ఇత్తడి లేదా మట్టి కుండను పెట్టి ఆవు పాలు, బియ్యం, బెల్లంతో పాయసాన్ని వండాలి. ఈ పాయసానికి ఆవు పాలు మాత్రమే వాడాలి. అలానే పంచదార వాడకూడదు, బెల్లం మాత్రమే వాడాలి. కట్టెల మీద వండకూడదు. కేవలం ఆవు పిడకల మంట పైన మాత్రమే పాయసాన్ని వండాలి. ఈ పాయసాన్ని గరిటెతో కలపకుండా చెరుకు ముక్కతో కలిపితే ఎంతో మంచిది. ఒకవేళ చెరుకు ముక్క దొరకకపోతే ఇత్తడి గరిటెతో మాత్రమే కలపాలి. అలాగే ఈ పాయసాన్ని బాగా మెత్తగా ముద్దగా వండాలి. ఇలా ఈ పాయసాన్ని మెత్తగా వండడం వెనుక కూడా ఒక కథ ఉంది. ఒకసారి దక్ష ప్రజాపతి శివుడి మీద కోపంతో అరుద్ర యాగం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ యాగానికి శివుడిని తప్ప దేవతలందరినీ ఆహ్వానించాడు. తన తండ్రి చేస్తున్న యాగానికి శివుడు వద్దన్నా వినకుండా సతీదేవి బయలుదేరుతుంది. అక్కడ శివుడికి జరిగిన అవమానాన్ని సహించలేక సతీదేవి అగ్నిలోకి దూకి దేహత్యాగం చేస్తుంది. ఈ విషయం తెలుసుకున్న శివుడు కోపంతో తన జటాజూటాన్ని కింద కొట్టడంతో అందులోంచి 1000 చేతులతో ఉన్న వీరభద్రుడు అవతరిస్తాడు. వీరభద్రుడితో పాటు 1000 చేతులతో ఉన్న భద్రకాళి కూడా అవతరిస్తుంది. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి వీరభద్రుడితో పాటు భద్రకాళి, ప్రమదగణాలు బయలుదేరతారు. దక్షయజ్ఞంలో పాల్గొన్న దేవతలందరిపైన వీరభద్రుడు ఉగ్రంతో దాడి చేస్తాడు. శివుడికి కుడికన్నుగా ఉన్న సూర్యుడు కూడా అరుద్ర యాగంలో పాల్గొనడంతో ఉగ్రంతో ఉన్న వీరభద్రుడు పక్కనే ఉన్న చండీశ్వరుడు పూష రూపంలో ఉన్న సూర్యుడి మూతి మీద కొట్టి పళ్ళన్నీ ఊడగొడతాడు. తర్వాత దేవతలందరూ ప్రార్థించడంతో శాంతించిన వీరభద్రుడు సూర్యుడికి ఇలా వరమిచ్చాడు. ఆ పొంగలిని సూర్యుడికి నివేదిస్తే ఊడిపోయిన సూర్యుడి దంతాలు మళ్లీ తిరిగి వస్తాయని వీరభద్రుడు వరమిచ్చాడు. అలా తిరిగి వచ్చిన దంతాలతోనే యజ్ఞంలో ఇచ్చిన ఆహుతులను సూర్యభగవానుడు స్వీకరిస్తాడని వీరభద్రుడు చెప్తాడు. అందువలన మనమందరం కూడా జనవరి 25వ తారీఖున వచ్చే రథసప్తమి రోజు చిక్కుడు రథం చేసి సూర్యుడికి ఎదురుగా పెట్టి పక్కనే ఆవు పిడకల పైన పొంగలి వండి చిక్కుడు రథంపై చిక్కుడు ఆకుల్ని పెట్టి ఆ ఆకులో పొంగల్ని పెట్టి సూర్యుడికి నివేదిస్తే ఊడిపోయిన ఆయన దంతాలు తిరిగి వస్తాయి. అప్పుడు సూర్యభగవానుడు సంతోషించి మనకి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, సంపదని ప్రసాదిస్తాడు. ఈ రథసప్తమి రోజు ముత్తైదువులకి తాంబూలాన్ని సమర్పిస్తే సూర్యుడు అనుగ్రహించి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాడు. నోములు పట్టాలి అనుకునే స్త్రీలు రథసప్తమి రోజు గాని శివరాత్రి రోజు గాని పట్టాలి. నోములు ఎలా పట్టాలన్నది వివరంగా ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, సౌభాగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే అద్భుతమైన పర్వదినమే రథసప్తమి. అందువలన మనమందరం కూడా రథసప్తమి రోజు సూర్యభగవానుణ్ణి పూజించుకొని ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.